జై మార్కండేయ.
ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషం, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషములకు. తిథి చవితి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషం వరకు. తదుపరి పంచమి. నక్షత్రం విశాఖ సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషముల వరకు. తదుపరి అనురాధ. కరణం బాలవ సాయంత్రం ఐదు గంటల పద్నాలుగు నిమిషములు. కౌలవ తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై మూడు నిమిషం వరకు. యోగం వజ్రము ఎనిమిది గంటల నలభై మూడు నిమిషముల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల నాలుగు నిమిషముల నుంచి పదకొండు గంటల నలభై మూడు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషం వరకు. దుర్ముహూర్తం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. శుభఘడియలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు.
ఈరోజు పంచాంగం మీకు అందించిన వారు మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.